హాయ్ ఫ్రెండ్స్, గ్రూప్ 2 ప్రిపరేషన్లో భాగంగా ap ఎకానమీ మొన్న కలెక్టర్ సదస్సులో నారా చంద్రబాబు నాయుడు గారు వికసిత్ భారత్ 2047 మాదిరిగా విజన్ 2047 అని ఒకటి డ్రాఫ్ట్ కాపీ మాది పెట్టాలా, దీన్ని టార్గెట్ చేసుకొని అంటే కొన్ని విజన్లు అనేది తయారు చేయడం జరిగింది. ఇది అక్టోబర్ నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. సో మనకు ఎకానమీలో భాగంగా ఇందులో ఏమన్నా అంశాలు వచ్చే ఛాన్స్ ఉంది. సో విజన్ 2047 ap అంటే ఇందులో ఏముంటాయి అని మనం ఒకసారిగా చర్చించుకుంటే, ఇందులో వచ్చి ప్రధానంగా మనకు జీడిపి $2 ట్రిలియన్ ఉండాలా అని అనుకోవడం జరిగింది. అలాగే జిఎస్డిపిలో పర్ క్యాపిటా 36,500 ఉండాలని కూడా చెప్పడం జరిగింది. యాన్యువల్గా అంటే 2047 వరకు యాన్యువల్గా మనము 15% గ్రోత్ ఉండాలా అని కూడా చెప్పడం జరిగింది. అలాగే దీన్ని అఫీషియల్గా అక్టోబర్ 2వ తారీఖు లాంచ్ చేయాలా విజన్ 2047 మన గోల్స్ అని తెలియజెప్పారు. అంతేకాకుండా ఇందులో 4 పీస్ మోడల్ అంటే 4 పీస్ మోడల్ అనేది కూడా ఒకటి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. 4 పీస్ అంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్, పార్ట్నర్షిప్ అని ఈ కొత్తగా ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అంటే ఈ నలుగురు భాగస్వామ్యంతో మనం అభివృద్ధి చెందించాలా అనేది జరుగుతుంది. అలాగే ఈజీ లివింగ్ అంటే ప్రైమరీ సర్వీసెస్ అంటే ఈజీ లివింగ్ ప్రైమరీ సర్వీసెస్లో water, electricity, health care, education and land property management వీటి గురించి ఎక్కువగా ఫోకస్ చేయాలని కూడా డిస్కస్ చేయడం జరిగింది ఈ విజన్ 2047లో. అలాగే మ్యాక్రో టు మైక్రో అంటే ఏమి, స్టేటు, డిస్టిక్, విలేజ్ లెవెల్ నుంచి ఈ ప్లాన్స్ అమలు చేయాలని ఉన్నారు. Macro to micro very very important. అలాగే ఈ మనము మైక్రో ఇరిగేషను 2047 కల్లా 50% డెవలప్మెంట్ చేసుకోవాలని, హార్టికల్చరల్ జీవీఏలో 32% డెవలప్మెంట్ చేసుకోవాలని అనుకుంటున్నాం. ఇంకా ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ 40 మిలియన్ టన్నులు ఉండాలని 2047కి డిస్కషన్ చేస్తున్నారు. ఇక ఈల్డ్ స్పైసెస్ వచ్చి 5 మిలియన్ టన్నులు ఉండాలని, ఇక ఆయిల్ పామ్ వచ్చి 13 మిలియన్ టన్స్ 2047 కల్లా మనం ఈ టార్గెట్స్ గ్రోత్ చేయాలని చెప్పినారు. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ 50%, ప్రజెంట్ 2% ఉండేది 50%కి ఇంక్రీజ్ కావాలని చెప్పడం జరిగింది. అలాగే రెడ్యూస్ the post harvesting అంటే ఈ హార్వెస్టింగ్ వచ్చి ఇప్పుడు 25% రెడ్యూస్ వేస్టేజ్ ఉంటే దాన్ని 5%కి తీసుకురావాలని టార్గెట్ పెట్టడం జరిగింది. అలాగే ఏపీఎంఐపి పథకం అంటే RKVY Rajiv Krishi Vikas Yojana, per drop more crop అనే పథకాన్ని తీసుకొని ఈ డ్రిప్కి 75% డ్రిప్, స్ప్రింక్లర్స్ 25% అని ఒక గోల్ పెట్టుకొని ముందుకు పోవడం జరిగింది. ఈ డ్రిప్పు స్ప్రింక్లర్స్ ఎక్కువగా మనకు అనంతపురము, అన్నమయ్య, వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్స్లో ఇవి ఎక్కువగా మనకు కనపడడం జరుగుతుంది. ఇకపోతే ఈడబుల్ ఆయిల్ వచ్చి మనకు ప్రముఖంగా ఇది మనం ఏరియాలో ఫస్ట్ ఉన్నాం. ఈడబుల్ ఆయిల్ ఏరియాస్లో మనమే ఫస్ట్ ఉన్నాము. సో వీటిని ఏలూరు, ఈస్ట్ గోదావరి, కాకినాడలో ఎక్కువగా డెవలప్ చేయాలని ఒకటి అనుకోవడం జరిగింది. ఏలూరు, ఈస్ట్ గోదావరి, కాకినాడ. అలాగే ఇంకా కోకోనట్ డెవలప్మెంట్ బోర్డుని కూడా మనము అంటే కోకోనట్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కోనసీమ, శ్రీకాకుళం, ఏలూరు జిల్లా ప్రధానంగా ఈ డెవలప్మెంట్ చేయాలని ఒక పత్రం అనేది వీటి నుంచి కలెక్టర్లో డిస్కషన్ చేయడం జరిగింది. వీటి గురించి విజన్ 24 గురించి కలెక్టర్ సరస్సులో దీని గురించి పూర్తిగా మనకు అక్టోబర్ 2 నుంచి లాంచ్ అవుతుంది విజన్ 2047 అని. ఇవి కొన్ని ముఖ్యాంశాలు నా వేలో. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. వీటికి స్క్రీన్ షాట్లు పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. మీ simhapraveenkumar. Thank you.